ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఇరవై ఒకటో తేదీ సోమవారం నాడు thularasi వారు ఈ యొక్క వ్యక్తితో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు జ్యోతిష్య పండితులు. మరి ఇంతకీ జూలై ఇరవై ఒకటో తేదీ సోమవారం నాడు తులరాశిలో జన్మించిన జాతకులు ఏ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు ఆ వ్యక్తికి మీరు దూరంగా ఉండాలి, ఆ వ్యక్తి నుంచి మీకు పొంచిన ప్రమాదం ఏంటి, దాని నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, రాబోయే రోజుల్లో మీకు గోచరపరంగా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, అసలు మీకు జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శుక్రుడు అనేటటువంటి ఒక గ్రహ సంచారం వల్ల thularasi వారు రాబోయే రోజుల్లో ఎన్నో రకాల ఫలితాలను పొందుకోబోతున్నారు. ఎందుకంటే శుక్రగ్రహం మనందరికీ చాలా మందికి తెలిసిందేనండి. శుక్రుడు వల్ల చాలా మంది కూడా సంపదను, అష్టైశ్వర్యాలను పొందుకోవడంలో మీరు ఏ రాశి వారైతే ఈ యొక్క శుక్రుడు అనుగ్రహం ఉంటుందో వారందరికీ కూడా ఇప్పుడు చెప్పుకున్న విధంగా సంపద అష్టైశ్వర్యాలకు కలుగుతాయన్నమాట. అదేవిధంగా శుక్రుడు కనుక మీ పైన అనుగ్రహించారంటే మీకు లేనిదంటూ ఏది ఉండదండి. డబ్బుకు కూడా కొదవ లేకుండా ఉంటుంది. ఆర్థిక లాభాలను పొందుకుంటారు. మీ ఆదాయంలో విపరీతమైన పెరుగుదల ఉంటుంది. ఎంతో కాలంగా ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. శుక్రుడు తన సొంత రాశిలో ఉండటం వల్ల మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీ డ్రీమ్స్ అనేవి నెరవేరుతాయి. మీ యొక్క రాశికి అధిపతి కూడా శుక్రుడే కాబట్టి మీకు మరింత కలిసి రాబోతూ ఉంది. అదేవిధంగా మీ యొక్క ప్రేమ వివాహానికి దారి తీసేందుకు కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫ్యామిలీతో మంచి టైం గడపడమే కాకుండా విహారయాత్రకు వెళ్ళే వెళ్ళేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఇక అదేవిధంగా ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా అనేక ప్రాఫిట్స్ను పొందుకుంటారు. తులరాశికి చెందిన వ్యక్తుల కెరియర్లో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఎప్పటి నుంచో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు, అంటే మొదలు పెడతారు, వాటిని పూర్తి చేస్తారు. ఆరోగ్యంగా తయారవుతారు. ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ను అందుకుంటారు thularasi వారు. సమస్యలు దూరమయ్యి సంతోషాలు అనేవి మీ మీ యొక్క దరి చేరబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఏ విధంగా అయితే మీ యొక్క కష్టాన్ని నమ్ముకుంటారో అదేవిధంగా మీ కష్టం ఈ సమయంలో మీకు చాలా ఉపయోగపడుతుంది. కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎప్పుడు కూడా వారికి ఓటం అనేది ఉండదండి. కాకపోతే అది మీరు కోరుకునేది ఏదైతే ఉంటుందో అది మీ యొక్క చెంతకు చేరడానికి కాస్త టైం పట్టొచ్చు. మీరు మీ యొక్క గమ్యాన్ని చేరడానికి టైం పట్టొచ్చు, కానీ ఖచ్చితంగా మీ గోల్ని రీచ్ అవుతారు. ఇక ఈ సమయంలో ఈ యొక్క thularasiకి చెందిన వ్యక్తులకు దాదాపు ఆల్మోస్ట్ అన్ని రంగాల్లోనూ ఆర్థిక లాభాలు రావడం స్టార్ట్ అవుతాయి. ఇది మీకు ఆదాయం పెరిగేందుకు అవకాశం ఉంటుంది. కెరియర్లో మంచి స్టేజ్ చేరుకుంటారు thularasi వారు. పూర్వీకుల యొక్క స్థిర చరాస్తులు దక్కే ఛాన్స్ కూడా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ప్రాఫిట్స్ను పొందుకుంటారు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తీసుకొస్తాయి. దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గుతాయి. సంతోషంగా గడుపుతారు ప్రతి ఒక్కరు కూడా. ఇక వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలమైన సమయంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అంటే మీరు గనక ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ సమయంలో పెట్టుబడి పెట్టారనుకుంటే ఖచ్చితంగా మీకు నష్టాలు కదండి, మీకు అనుకూలంగా ప్రతిఫలాలు రాబోతూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఎవరికైనా వ్యాపారం పెట్టినప్పుడు స్టార్టింగ్లో నష్టాలు రావచ్చు, కానీ మీకు అలా కాదండి. ఈ సమయం మీకు కలిసి వస్తుందన్నారు పండితులు. కాబట్టి మీరు ఈ సమయంలో కనుక ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే బిజినెస్లో ఖచ్చితంగా మీకు అనుకున్న విధంగా అనుకూల సమయంగా మీకు పెట్టుబడులు రావడం జరుగుతుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని మీరు సొంతం చేసుకుంటారు. ఇకపోతే ఈ రాశికి, ఈ యొక్క thularasi వారికి ఈ సమయం ఆర్థికంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఈ సమయంలో ఏ ప్రయత్నం చేసినా కూడా అందులో మీరు తిరుగులేని విజయాలు నమోదు చేస్తారు. మీకు మంచి ఆదాయం లభిస్తుంది. ఎంతో కాలంగా భూమి మరియు ఆస్తి వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ thularasi వారికి ఎందుకంటే మంచి టైం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ఇక నుంచి ధన కనక వస్తు వాహనాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాదండి, మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకు కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. ఆ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ కనుక పాటించినట్లయితే డబ్బులు వృధా చేయకుండా సేవ్ చేయగలుగుతారు thularasi వారు. ఇక నుంచి ఈ యొక్క thularasi వారికి కెరీర్ పరంగా ఇది మంచి సమయంగా చెప్తున్నారు పండితులు. ఎందుకంటే మీకు ఏదైతే మీరు ఇప్పటివరకు కెరీర్ సంబంధించి ఎంత కష్టపడ్డారో వాటికి ప్రతిఫలాలు రాబోయే రోజుల్లో రాబోతున్నాయి. ఇప్పటి నుంచి మీరు అనుకున్న ప్రతి రంగంలో కూడా విజయాన్ని సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై ఆఫీసర్స్ నుంచి మంచి ప్రశంసలను అందుకుంటారు thularasi వారు. ఇక ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అందుతుంది. అది కూడా శాలరీ హైక్తో మీరు మరింత బాధ్యతలతో ఆ ట్రాన్స్ఫర్ను అందుకుంటారు. దాంతోపాటుగా మీకు ప్రమోషన్ కూడా వస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీస్లో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి thularasi వారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే వారితో మీకు సమస్య ఉండవచ్చు. ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ పై అధికారుల ఒత్తిడి మేరకు ఈ యొక్క ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీస్లో గుర్తింపును, గౌరవాన్ని పొందుకుంటారు.
ఇకపోతే వృత్తిలో కూడా thularasi వారు అభివృద్ధిని చూస్తారు. మునుపటి కంటే ఈ సమయంలో మీరు మరింత ఇన్కమ్ని పొందుకుంటారు. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయం అనేది బాగా కలిసి రాబోతుందండి. అలాగే వ్యాపార పరంగా ఈ రాశి వారికి ఇక నుంచి ఎంతో మంచి శుభసమయం. ఎందుకంటే ఈ యొక్క రాబోయే రోజుల్లో మీకు వ్యాపారం విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకుని ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ను ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి గాను ఎంతగానో హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ని పొందే అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక మీకు కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుందండి. ఈ టైంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇక ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకే మాటపై నిలబెడతారు. అలాగే ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈ యొక్క టైం అనేది సాధారణంగానే ఉంటుంది. దాంతో మిమ్మల్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినా కూడా ఆరోగ్యపరంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. తద్వారా ఈ యొక్క సమయంలో మీకు ఏర్పడే అనారోగ్యాల బారి నుంచి కూడా ఈజీగా బయటపడగలుగుతారు. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి రిలీఫ్ కూడా లభిస్తుంది. ఇక అదేవిధంగా మీకు శుక్రుడు రాశి మార్పు బాగా కలిసి వస్తుంది. మీ జీవితం మరియు కెరీర్లో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. మీరు మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడంలో మీరు మరింత ముందడుగు వేస్తారు. విద్యార్థులు మంచి మార్కులతో అనుకున్న లక్ష్యాన్ని చేరువవుతారు. ఇకపోతే జూలై ఇరవై ఒకటో తేదీ సోమవారం thularasi వారు ఈ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలి. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు చూద్దామండి. thularasi వారు మీలో ఎవరైనా సరే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ యొక్క వ్యక్తులతో మీరు జూలై ఇరవై ఒకటి తేదీని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే ఇరవై ఒకటి తేదీన మీ యొక్క వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉంటారో వారు మీకు వెన్నుపోటు పొడుస్తారండి, అది కూడా ఆర్థికంగా. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఎన్నో రకాలుగా నష్టపోతారు. కాబట్టి thularasi వారు గుర్తుపెట్టుకోండి, మీరు కనుక ఈ సమయంలో అటువంటి వ్యాపారస్తులు మీకు భాగస్వామి వ్యాపారస్తులు ఉంటే వారితో జాగ్రత్తగా ఉండాలండి. ఆర్థికంగా ఎప్పటికప్పుడు లెక్కలు వేసుకుంటూ ఉండండి, లేదంటే మీరు ఎన్నో రకాలుగా నష్టాలు చవి చూడాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులు కాస్త దూరంగా ఉండండి. లేదు అంటే ఆ యొక్క భాగస్వామి వ్యాపారం నుంచి వారినైనా వారు క్విట్ అయ్యేట్టు చేయండి, లేదంటే మీరైనా క్విట్ అవ్వాలి. లేదు అంటే రాబోయే రోజుల వారి నుంచి మీరు ఆర్థికంగా ఎన్నో రకాలుగా సఫర్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి thularasi వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా thularasi వారు జూలై ఇరవై తేదీ సోమవారం నాడు మీరు ఏ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.